దళాల ఐక్యత, దళాల ఐక్యత, దళాల ఐక్యత, దళాల ఐక్యత.
కార్యదర్శి, ఉపాధ్యక్షుడు వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దీనికి అధ్యక్షులుగా ఉన్న నేను వీళ్ళందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తూ, ఈ మార్కెట్లో ముఖ్య భూమిక పోషిస్తున్నటువంటి దళవాయిలు రైతులతోటి అనుసంధానంగా అతి పెద్ద మార్కెట్ అయిన తెలంగాణ రెండో మార్కెట్ అయినటువంటి చాలా ఓపికతోటి వాళ్ళ యొక్క రైతులకు సేవ చేయాలన్నటువంటి అంకిత భావంతో ఉన్నటువంటి దళవాయిలు వీళ్ళందరూ ఎన్ని సమస్యలు వచ్చినా కానీ ఎండనక వాననక పనిచేస్తున్నటువంటి వీళ్ళు ఒక ప్రతి కూడా వాళ్ళలో ఐకమత్యం కోసం ఒక బాడీ ఉండాలి కాబట్టి వీళ్ళందరూ కూడా గతంలో ఉన్నటువంటి వాటిని చెరిపివేస్తూ ముందుకు పోవటానికి కావాల్సినటువంటి అందరి సహకారం తీసుకొని ఈ యొక్క కార్యవర్గం ముందుకు పోవాలనేటువంటి ఉద్దేశంతో వీళ్ళంతా కూడి ఎన్నుకోవడం జరిగింది. అందుకనే ఏ సమస్యలు ఉన్నా కానీ సమన్వయంతో పరిష్కరించుకోవాలి కాబట్టి ఎన్నికైనటువంటి బాడీకి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
suryapet వ్యవసాయ మార్కెట్లో దళవాయిల నూతన కమిటీ ఎన్నిక చేసుకోవడం అనేది జరిగింది. అందరూ కూడా సమన్వయంతో ఎన్నిక జరుపుకోవడం, శాంతియుతంగా అభ్యర్థుల్ని వాళ్ళకి సంబంధించినట్టు కార్యవర్గాన్ని ఎన్నుకోవడం అనేది ముందుగా దళవాయి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. గతంలో ఉన్నటువంటి కమిటీ, పాత కమిటీకి కూడా మేము అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎన్నో సమస్యలు సుదీర్ఘకాలం ఒక 7 సంవత్సరాలు 8 సంవత్సరాల పాటు వారు కూడా దళవాయిలకు సేవలు అందించారు. వారు కూడా ఎన్నో సమస్యలను ఎదుర్కోవడం జరిగింది. ఇటీవల కాలంలో మార్కెట్లో ధాన్యం సరిగా రాకపోవడం, కొద్దిగా దళవాయిలకు సంబంధించినటువంటి వృత్తి కూడా కొద్దిగా దెబ్బతినడం, ఇవన్నీ జరిగిన సమయంలో మళ్ళీ చాలా కాలం తర్వాత నూతన కమిటీని ఎన్నుకోవడం అనేది చాలా సంతోషకరం. ఈ ఎన్నికైనటువంటి కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. పాత కమిటీ కూడా కొత్త కమిటీకి సహకరించి అందరూ సమన్వయంతో ఒకరికొకరు కలుపుగోలుగా ఒక అన్నదమ్ముల లెక్క ఉండే విధంగా అందరూ కలిసిమెలిసి ఒక ఐక్యతగా ఉండాలని చెప్పేసి మేము యూనియన్గా మనస్ఫూర్తిగా అందరినీ కోరుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడు ఎన్నికైనటువంటి ప్రధాన కార్యదర్శి ఎంగూరి శ్రీనివాస్ కానీ, ఉపాధ్యక్షులు రేకిటి సందీపు, సహాయ కార్యదర్శి పొదిర్ల లింగస్వామి, కోశాధికారి అరిగ శ్రీనివాసు, ఆర్గనైజింగ్ సెక్రటరీ నీరుడు వెంకటరత్నం, కార్యవర్గ సభ్యులు ఇమాము, నీలం ఆంజనేయులు, బండపల్లి నరేషు, కాంచాని శంకరు, రేగట్టి నరేషు, కోల రాంబాబు, ఐతగోని జనార్దన్, రేగట్టి మధు. వీళ్ళందరూ కూడా ఎంతో అనుభవంతో ఉన్నటువంటి గతంలో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఎన్నికైన వాళ్ళు కూడా అనుభవంతో కూడుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ పెద్ద తెలంగాణ జిల్లాలోనే రెండో అతిపెద్ద మార్కెట్ ఇది. రైతులతోటి, కమిషన్దారులతోటి, అందరితోటి, ఇటు హమాలి కానీ, అటు మన డబ్బా స్వీపర్లు అందరితో సమన్వయం చేసేదంటే ఒక పెద్దన్న పాత్ర పోషించేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దళవాయిలు. అంత పెద్ద కమిటీ ఈ సూర్యాపేటలో ఎన్నిక కావడం అనేది చాలా సంతోషకరం. వీరి యొక్క సమస్యల మీద, ఎందుకంటే మళ్ళీ రేట్ల పెంపుదల కూడా మళ్ళీ మార్చి దగ్గరకు వస్తూ ఉంది. న్యాయబద్ధమైన రేట్లు పెంచాలని. అంతేకాదు, ఇలా దళవాయిలు మేము చాలా కాలం నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మూడో తరగతి ఉద్యోగులుగా గుర్తించాలి, అదే నాలుగో తరగతి ఉద్యోగులుగా గుర్తించాలి, వాళ్ళ పిఎఫ్ ఇవ్వండి, ఈఎస్ఐ ఇవ్వండి, ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించండి అని చెప్పేసి చాలా కాలం నుంచి మేము డిమాండ్ పెడతా ఉన్నాం. అందులో భాగంగానే ఇటీవల కాలం రేపు ఫిబ్రవరి 16న జాతీయ కార్మిక సంఘాలు కూడా అన్ని సంఘాలు పిలుపు ఇవ్వడం అనేది జరిగింది. ఫిబ్రవరి 16న మొత్తం కార్మిక వర్గం బంద్ పెట్టి సమ్మెకు పిలుపునిచ్చింది. అన్ని సంఘాలు, అన్ని పార్టీలకు అతీతంగా అన్ని సంఘాలు కూడా ఈ సమ్మెలో ఇన్వాల్వ్ అవుతూ ఉన్నాయి. ఆ సమ్మెలో కూడా దళవాయిలు, మార్కెట్ కార్మికులందరూ పాల్గొని సమ్మెను విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎన్నికైనటువంటి నూతన కమిటీకి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరినీ అభినందిస్తున్నాం.
కార్యదర్శిగా నన్ను ఎన్నుకోవటం జరిగినది. నా పేరు ఎలుగురు శ్రీనివాస్. నేను మన తోటి కార్మికులకు కానీ ఎవరికి కానీ ఎటువంటి సమస్య వచ్చినా నేను ముందుండి మా అధ్యక్షుల వారితోటి సంప్రదించి ముందుకు నడిచి అందరి కోరికలు తీరుస్తానని నా యొక్క మరియు గురూజీ గారికి, నా తోటి సభ్యులందరికీ నేను ఇక ముందు మీ అందరితోటి కలిసిమెలిసి పాత బాడీని కానీ ఉన్న వాళ్ళని కానీ అందరితోటి ఐక్యతగా ఉండి ముందుకు సాగుతాను. అన్ని కోరికలు మన అధ్యక్షుల వారితోటి, గురూజీ గారితో సంప్రదించి ముందుకు నడుస్తాను.
దళవాయిల ఐక్యత, దళవాయిల ఐక్యత, దళవాయిల ఐక్యత, దళవాయిల ఐక్యత.